జై వాసవి. కోరుట్లలో అంగరంగ వైభవంగా శ్రావణ మాసం శుభ సందర్భంగా అమ్మవారికి అంటే శ్రీ మహాలక్ష్మీ దేవి అమ్మవారికి ఘనంగా అభిషేక మహోత్సవాలు, అమ్మవారికి ఘనంగా పుష్పార్చన, విశేష పూజా కార్యక్రమాలు కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుందండి. లోక సమస్త సుఖినోభవంతు కోసము ఎక్కడైనా అమ్మవారు కొలువు తీరి ఉన్నారా అని సందేహం మనకెక్కడైనా వస్తే, ఎందుకంటే లోక సమస్త సుఖినోభవంతు కోసము ప్రతి గ్రామంలో గ్రామ దేవతలు అనేది కొలువు తీరి ఉంటాయండి. ఎందుకంటే గ్రామ దేవతలు లేనిది, ఇంట్లో అమ్మ లేనిది, అమ్మ అనుగ్రహం లేనిది ఏది కూడా మనకు జరగదండి. జీవితంలో ఏదైనా జరగాలి, ఏదైనా పుణ్య ఫలితం మనకు సంప్రాప్తించాలి అనుకుంటే మొట్టమొదటిగా గ్రామ దేవతలను సందర్శించాలండి. ఈ మధ్యన ఎలా అవుతుందంటే గ్రామ దేవతలు చివరిలో ఉంటున్నారు కదా, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వెళ్దామనుకుంటారండి. ఆది నుంచి మొదలుకొని పురాతనంగా ఫస్ట్ నుంచి ఏదైనా ఉంది అంటే గ్రామ దేవతలండి. గ్రామ దేవతలను కొలిసామంటే సకల దేవతల అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది. అలాంటి గ్రామ దేవతలను సంవత్సరంకి ఒక్కసారే కాకుండా మీకు వీలైనప్పుడల్లా అమ్మవారిని దర్శించుతూ అమ్మవారి కృపకు పాత్రులు కావాలండి. ఎవరైతే అమ్మని ఆరాధిస్తారో, ఎవరైతే అమ్మను భక్తితో కొలుస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. అలాగే మనకెన్నున్నా తృప్తి ఉండదండి. ఎందుకంటే ఏదో కావాలని ఆశ, ఏదో పొందాలనే తపన, వీటన్నింటి నుంచి తృప్తిగా సంతోషంగా జీవించాలంటే దైవానుగ్రహం ఉండాలండి. అలాంటి దైవానుగ్రహం కోసమే ఇలాంటి శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకొని అందరికీ అలాంటి శ్రీ మహాలక్ష్మి దేవతను సందర్శించడానికి వస్తున్న అశేష భక్తజనులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ఆ అమ్మ దివ్య మంగళాశాసనాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. అలాగే ఈరోజు కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఆధ్వర్యంలో అమ్మవారికి ఘనంగా పండ్లు, పుష్పాలు, అమ్మవారికి వస్త్రాలంకరణ కోసం మహిళలు బారులు తీరారండి. అదేవిధంగా ఇక్కడ అమ్మవారికి శ్రావణ మాసంలో చల్లలు వార్చే కార్యక్రమం అంగరంగ వైభవోపేతంగా జరుగుతుందండి. ఎందుకంటే సంవత్సరంలో శ్రావణ మాసం అత్యంత విశేషమైన, విశిష్టమైన, మహిళలకు అత్యంత ఇష్టమైనటువంటి రోజు ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం అండి. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారు అనుగ్రహించడానికి ఎంత తపన పడుతూ మన కోసం వీక్షిస్తూ ఉంటారో అలాంటి తపననే శ్రావణ మాసం ఎప్పుడు వస్తుంది, మేము ఎప్పుడు అమ్మవారిని దర్శించుకోవాలని తపనతో వేచి చూసేది ఏదైనా మహిళలు ఉందంటే కేవలం అది శ్రావణ మాసం అండి. శ్రావణ మాసంలో మీరు చేసే ప్రతి పనికి 100 రెట్ల పుణ్య ఫలితము, పుణ్య ప్రాప్తి లభిస్తుందండి. అలాంటి శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకునే యోగం, భాగ్యం పొందిన మీ అందరికి కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు. ప్రతి ఒక్కరికి అమ్మవారి దివ్య మంగళాశాసనాలు సదా ఉండాలని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని మనసారా కోరుకుందాం. జై వాసవి, జై జై వాసవి.
మహాలక్ష్మి మాతా కీ జై. మహాలక్ష్మి మాతా కీ జై.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ మాలయరే, కోడి బియ్యం పొయ్యరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జేజేలు పాడరే. జయ హారతులివ్వరే జేజేలు పాడరే.
అయ్యగారు, గిటార్ చూడు విజయ్.
ఇక వాళ్ళు పోనీ, వాళ్ళు పోయినాక.
అమ్మవు నీవు అఖిల జగాలకు అమలగన్న అమ్మవు నీవు నీ చరణి జయ శుభహారతి నీకిదే గౌరీ.
ఇటు వంటమ్మ చేసుకో.
ఇది మనదే కదా?
మనది, మనది.
అంతే కదా? ఇలా కూడా పాపం నడరా.
ఇస్తారా?
ఆహా. ఇక మేము పెట్టినా, మేము తీసుకున్నా రెండు ఇస్తున్నా. నివ్వానులు వెలుగుచూ ఉంటే గౌరి పూజకై పరిగెడుతు చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి. జ్ఞానమనే పత్తిని విప్పి వత్తిని చేసి, భక్తి అనే చెమరును పోసి జ్యోతెలిగించి, జ్ఞానమనే పత్తిని విప్పి వత్తిని చేసి, భక్తి అనే చెమరును పోసి జ్యోతెలిగించి, అతివలందరూ ఆనందముతో, అతివలందరూ ఆనందము అంబ పూజకై పరిగెడుతుంటే చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందోయి, చెప్పలేని ఆనందం ఎంతో ముచ్చటగుంటుందో, ఎంతో ముచ్చటగుంటుందోయి.
జై మాతాది.
జై.
జై మాతా.